Welcome to Leo Devotional. మంగళసూత్రంలో పిన్నీసులుంటే ఏమవుతుంది? మంగళసూత్రం అంటేనే మాంగళ్య భాగ్యం. ఈ మంగళసూత్రానికి ఉన్న పవిత్రతను అపవిత్రం చెయ్యకూడదు. ఓ అపవిత్ర కార్యం గురించి మీకు తెలియజెబుతాను. చాలామంది మహిళలు తమ మంగళసూత్రాల్లో పిన్నీసులు పెట్టుకుంటారు. ఇలా చెయ్యవచ్చా? మీ ఇంటికి శుభం జరగాలంటే ఇంకా ఎలాంటి నియమాలు పాటించాలో చూద్దాం. వివాహం అంటేనే వేద మంత్రాల సాక్షిగా జరిగిన తంతు. అక్కడే దానికి పవిత్రత వచ్చేసింది. ముఖ్యంగా భర్త ఆయుష్కు సంబంధించింది మంగళసూత్రం. ఇలాంటి మంగళసూత్రంలో పిన్నీసులు పెట్టకూడదు. పిన్నీసులే కాదు, ఎలాంటి ఇనుము వస్తువును పెట్టకూడదు. ఇనుము శనికి సంబంధించిన వస్తువు. జ్యోతిషపరంగా చూస్తే శని ఆయుష్ కారకుడు కూడా. భర్త ఆయుష్కు సంబంధించిన మంగళసూత్రంలో పిన్నిసులు ఉంచితే ఎంతటి అమంగళకరమో ఊహించండి. మరో విషయం ఏంటంటే ఇనుప వస్తువులకు దివ్య శక్తులను ఆకర్షించే గుణముంటుంది. పైగా మంగళసూత్రం స్త్రీ హృదయం వద్ద ఉంటుంది. ఇనుప వస్తువులు ఇందులో ఉంటే భార్యాభర్తల మధ్య అన్యోన్యత తగ్గిపోతుంది. చాలామంది మా ఇళ్లల్లో డబ్బు నిల్వ ఉండటం లేదు, ఏదో ఒక రూపంలో ఖర్చయిపోతుంది అంటూ ఉంటారు. ఇంట్లో గుర్రపు బొమ్మలు లాంటివి ఉండటం కూడా దీనికి కారణమని పండితులు అంటూ ఉంటారు. ఇంట్లో ఉండే మనుషుల్లో కూడా దూకుడు స్వభావం ఉంటుందట. స్త్రీలు ఎలాంటి గాజులు ధరించాలో చూద్దాం. వారు ధరించే గాజులు మట్టి గాజులై ఉండాలి. ఇవి ఐశ్వర్యాన్ని కలిగించటమే కాక వీటి శబ్దం శుభాలను కలిగిస్తుంది. దంపతుల మధ్య అనురాగాలను పెంచుతుంది. మంచినీటిలో రెండు తులసి దళాలు వేసి సేవిస్తే ఎంతో మంచిది. అవి మానస సరోవర జలాలంతా పవిత్రమవుతాయని శాస్త్రవచనం. చాలామంది ఆడపడుచులను, అత్తామామలను ఇబ్బంది పెడుతూ ఉంటారు. వారిని మనస్తాపానికి గురిచేస్తే ఏం జరుగుతుందో తెలిస్తే మళ్ళీ ఇలాంటివి చెయ్యరు. ఇలాంటివి మీ ఆయనకు మీకు అరిష్టమనే విషయాన్ని గుర్తుంచుకోండి. వారిని మంచిగా చూసుకోండి, మీకు మంచి జరుగుతుంది. ప్రతి ఇంట్లోనూ తాగుబోతు భర్తలుండటం పరిపాటి. రోజూ తాగొచ్చి భార్యను హింస పెట్టేవారు ఉంటూ ఉంటారు. ఇలాంటి భర్తలకు ఏం చెయ్యాలో మహిళలకు ఓ చిట్కా. ఉదయం పూట టిఫిన్ చేసిన తర్వాత ఒక చిన్న స్పూన్ అంటే సుమారు అర గ్రాము కరక్కాయ పౌడర్ను ఆరు చెంచాల నీటిలో కలిపి మీ ఆయనకు తాగించండి. ఇలా అరవై రోజులు చేస్తే వాళ్లకు తాగుడుపై విరక్తి కలుగుతుందట. మరో విషయం ఏంటంటే కరక్కాయ పొడి ఆరోగ్యానికి చాలా మంచిది. బతిమాలో బామాలో తాగించటం అలవాటు చేయండి. చాలామందికి ఈ ఔషధం మంచి ఫలితాలను ఇచ్చిందంటున్నారు. గృహిణులకు పని మనిషి చేసే పని నచ్చదు. ఆమె శుభ్రంగా అంట్లు తోమలేదని వాపోతూ ఉంటారు. ఇలా కోపంతో బాధపడే కంటే అదే పనిని నేనైతే బాగా చేస్తాను అనుకుని మొదలు పెట్టండి. మన పని మనం చేసుకుంటే మన మనసులో బెరుకుండదు.
పసుపు శుభానికి సూచిక. పైగా మన ఆరోగ్య పరిరక్షణకు అది ఎంతో ఉపయోగపడుతుంది. మన ఇంట్లో సుఖ సంతోషాలు లేవు అనుకున్నప్పుడు పసుపు రంగు పూలు ధరించండి. మనసు కూడా చాలా ప్రశాంతంగా మారుతుంది. రుణబాధల విముక్తి కోసం చాలామంది తంటాలు పడుతూ ఉంటారు. ఇలాంటి వారు తెల్లని పూలు ధరించటం వల్ల అప్పుల బాధ తొలగిపోతుందట. ఆ ప్రయత్నం చేసి చూడండి. పూలలో ఎన్ని సుగుణాలున్నాయో చూస్తూ ఉంటేనే తెలుస్తుంది. ఆరోగ్య సమస్యలు, ఒళ్ళు నొప్పులు ఉన్నవారు మరువం, మందారాలు ధరించారట. ఇలా చేస్తే ఇరవై రోజుల్లో మంచి ఫలితం వస్తుంది. పెళ్లి చూపులప్పుడు ఎలాంటి పూలు ధరించాలో చూద్దాం. ఎరుపు పూలు, పసుపు పూలు కలిపి మాల కట్టి పెళ్లి చూపుల్లో అమ్మాయికి పెట్టి చూపిస్తే ఎంతో మేలు జరుగుతుందట. నరఘోష మీద చాలామందికి ఎన్నో అనుమానాలున్నాయి. ఆడంబరాలకు పోవటం వల్ల నరఘోష కలుగుతుందట. అందుకే విపరీతమైన అలంకారాల జోలికి పోకండి. సాదాసీదాగా కనిపించటమే మేలు. మీ భర్త ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే షర్టు గుండీలు మీరే పెట్టండి. మీ కుడి చేతిని తాకి ఆయనను వెళ్ళమనండి. శుభం జరుగుతుంది. ఇలా చేయటం వల్ల ఆయనకు పనిలో విజయం చేకూరుతుంది.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.